ప్రభుత్వ పథకాల్లో వాలంటీర్లను భాగస్వామ్యం చేయకూడదని ఎలక్షన్ కమిషన్ చెప్పడం సరికాదని కర్నూలు జిల్లా మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. దీని వెనుక ప్రతిపక్ష పార్టీల కుట్ర ఉందని ఆయన అన్నారు. 3 నెలలు పెన్షన్ తీసుకునే వారిని ఇబ్బందులకు గురి చేసినందుకు వారు ప్రతిపక్ష పార్టీలకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని మోహన్ రెడ్డి అన్నారు. వాలంటీర్లు ఎన్నికల ప్రచారం చేయకున్నా వారిపై విష ప్రచారం చేస్తున్నారన్నారు. కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీల కుట్రతో పెన్షన్ దారులు 1వ తేదీ పెన్షన్ తీసుకోలేకపోతున్నారని తెలిపారు. పేదల కోసం పనిచేసే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలవాలని అన్ని మతాల వారు ప్రార్థనలు చేయాలన్నారు. రాజకీయాల కోసం లక్షల సంఖ్యలో పెన్షన్ తీసుకునే వారిని ఇబ్బందులు కలిగించేలా ఉన్న ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని పునర్పరిశీలించాలని ఆయన తెలిపారు.
అట్లే జరపాలనా?
చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.
వాళ్ళు రెడీ అనలే, వాళ్ళు రెడీ, వాళ్ళు రెడీ టేక్ అంటే రెడీ స్టార్ట్.
రెడీ అంటే మనం
వాలంటీర్లు పింఛన్ ఇవ్వకూడదు, గవర్నమెంట్ సర్వీసెస్ ఏది కూడా వాలంటీర్ల ద్వారా పంపించొద్దని ఎలక్షన్ కమిషనర్ ద్వారా ప్రతిపక్ష పార్టీలు చెప్పించినాయి. ఎందుకంటే వాళ్లకు వాలంటీర్లను చూసి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. వాలంటీర్లు వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు పింఛన్ మాత్రమే ఇవ్వగలుగుతారు, స్కీమ్స్ ఎటు లేవు. ముస్లిం వయసు మళ్ళిన వాళ్ళకు కానీ లేదంటే వికలాంగులకు కానీ ఎవరైతే ఇంట్లోంచి బయటికి రాని వాళ్ళకు ఇంటికి పోయి పింఛన్ ఇవ్వడము, ఏదైనా వాళ్ళకి సర్వీస్ చేస్తామంటే వాలంటీర్లను రిస్ట్రిక్ట్ చేయడము, వాళ్ళ సర్వీస్ ఇవ్వకూడదని చేస్తే రేపొద్దున పింఛన్ తీసుకునే వాళ్ళకు ఎంతో ఇబ్బంది ఉంటుంది. వాలంటీర్కి అయితే ఏ ఇల్లు ఎక్కడ ఉంది, ఎవరికి ఎప్పుడు ఇవ్వచ్చు, ఎంత ఎక్కడ పోయి ఇవ్వాలనేది క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అపాయింట్ చేసిన వాళ్ళు పోయి ఆ ఇల్లు ఎత్తుకునేసరికి చాలా టైం పడుతుంది. రెండోది, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ ఎక్విప్మెంట్లో వీళ్ళ తంబ్ ఇంప్రెషన్ను, వాలంటీర్ తంబ్ ఇంప్రెషన్ కూడా వేయాలి. వీళ్ళ తంబ్ ఇంప్రెషన్ను అప్రూవల్ పంపించి అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ సర్వీసెస్ స్టార్ట్ చేయాలంటే గవర్నమెంట్కు టైం పడుతుంది. పింఛన్ తీసుకునేటువంటి వృద్ధులందరూ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఈరోజు కొత్త అధికారులు పోయి ఇవ్వరు, వాళ్ళు వీళ్ళ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది. గతంలో చూసాం, ఒక చోట కూర్చొని మీకు పింఛన్ ఇస్తున్నాం రమ్మంటే ముసలి వాళ్ళందరూ కూడా కర్రలు పట్టుకొని కుంటూ కుంటూ ఇబ్బంది పడుతూ ఆటోలలో వచ్చి మళ్ళీ ఆ తంబు పడలేదని మళ్ళీ వాపస్ పోయి 5-6 సార్లు తిరిగి వాళ్ళకు వచ్చే పింఛన్లో సగం డబ్బులు ఆటోలో పోయేది.
ఆ పరిస్థితి నుంచి ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు మళ్ళీ ప్రతిపక్షాలు అడ్డుకోవడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ తీసుకునేటువంటి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్తారు రేపు ఎలక్షన్లలో. ఈరోజు వాళ్ళు ఈ నెల, వచ్చే నెల, జూన్ మాసము 3 నెలలు ఎంత ఇబ్బంది పడతారో అంతకంతకు రెట్టింపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు వాళ్ళందరూ కలిసి ప్రతిపక్ష పార్టీలకు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీము ఈరోజు కాదు, 5 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు. 5 ఇయర్స్ నుంచి ఇదే సిస్టమ్ పెడితే దీంట్లో ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఎక్కడుంది? అంటే ఇప్పుడు ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఇవ్వకూడదు అంటారా? అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ ఎంప్లాయీస్ కూడా జీతాలు ఇస్తే అది కూడా ప్రలోభ పెట్టినట్టేనా? అది కూడా ఇవ్వకూడదు అంటారా? అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెగ్యులర్గా నడుస్తున్నటువంటి అమ్మఒడి కావచ్చు, ఇటువంటి స్కీమ్స్ కూడా బంద్ చేయాలంటారా? అంటే రాష్ట్రంలో ఏ సంక్షేమ కార్యక్రమం నడపకూడదు. ఈ సంక్షేమ కార్యక్రమం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరు రాకూడదు. సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆఫ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద చెడ్డు వస్తుందని వాళ్ళు అపోహపడుతున్నారు. ప్రజలకు నమ్మకం ఉంది, ఈ 3 నెలలు అస్సలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ 3 నెలలది వచ్చే నెల నాలుగో నెలది కలిపైనా ఇస్తాడు తప్ప మా మనవడు, మా తమ్ముడు మాకు అన్యాయం చేస్తాడని ఏ వృద్ధులు, ఏ వితంతువులు కానీ, ఏ వికలాంగులు కానీ డౌట్ పడ్డం లేదు. వీళ్ళు చేసేటువంటి జిమ్మిక్కులన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు, ఎవ్వరు కూడా దీని గురించి చేయడు. కానీ ఇదైతే వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు తీరని అన్యాయం, తీరని కష్టం కలిగించినందుకు నిజంగా వాళ్ళను ప్రజలు కూడా క్షమించరు. ఈరోజు వాలంటీర్ల మీద పడినారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? వాళ్ళు ఎక్కడైనా ప్రచారంలో కనిపిస్తున్నారా? దాదాపుగా 2,50,000 మంది వాలంటీర్లు ఉంటే ఈరోజుకి ఎంతమంది ప్రచారంలో మీరు ఫోటోలు తీయగలిగినారు? అదే పనిగా మీ క్యాడర్ను పెట్టినారు, మా వాళ్ళల్లో ఇన్ఫార్మర్లుగా పెట్టినారు, కెమెరాలు ఇచ్చి పెట్టినారు. కేవలము ఒక 25 మంది దొరికింటారు మీకు. 2,50,000 మందిలో ఎంత పర్సెంటేజ్? నా 000.1%, 0.0001%. ఎవరో ఉత్సాహం ఉండేటోళ్ళు ఆ ర్యాలీలు ఉంటారు. దాన్ని పట్టుకొని మొత్తం వాలంటరీ వ్యవస్థనే దొంగలుగా పరిగణించడము, వాళ్ళను చిత్రీకరించడం అనేది ఇది క్షమించరాని నేరము. వాళ్ళు ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగానే సర్వీస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు తీసుకుంటున్నది హానరోరియం 5,000 రూపాయలకు అంత సర్వీస్ ఇస్తున్నారంటే నిజంగా వాళ్లకు పాదాభివందనం చేయాలి.
అటువంటి సర్వీస్ చేసే వాళ్ళను ఈరోజు మీరు దొంగలుగానో లేకుంటే వాళ్ళని ఏదో వన్ సైడ్ అని చిత్రీకరించడం అనేది మంచి పద్ధతి కాదు. దీనికి తగిన మూల్యము రేపు ఎలక్షన్లలో మీరు తీసుకుంటారు. తగిన రివెంజ్ కూడా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తగిన రివెంజ్ కూడా తీర్చుకుంటారు.
మరి ఈరోజు వాలంటీర్లు పింఛన్ పంపిణీ చేయకూడదు అని చెప్పి ఏదైతే ఎన్నికల కమిషన్ నుంచి ఉత్తర్వులు వచ్చాయో దానికి మరి ఏ విధంగా వచ్చాయో అందరికీ తెలుసు. దానికి కారణము మనకు రాజకీయంగా ఉన్న ప్రతిపక్షాలందరూ కూడా మరి వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదనడము, అది వాళ్ళ వాలంటీర్ల మీద చాలా మటుకు మనకు వాళ్ళను ఒకసారి వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్పడము, ఇంకోసారి టెర్రరిస్టులు అని చెప్పడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు పింఛన్లు పంపిణీ చేయకూడదని చెప్పింది వాలంటీర్లకు ఒక్కటే కాదు, దీని మూలంగా మనకు 66 లక్షల మంది పెన్షన్దారులకు వ్యతిరేకంగా ఈరోజు మరి వాళ్లకు పింఛను సరైన సమయంలో అందకుండా చేశాయి రాజకీయ ప్రతిపక్షాలు మొత్తం. ఇవాళ చూస్తే మనకు ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో మన రాష్ట్రంలో ఈ 66 లక్షల మంది మనకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, వివిధ వర్గాల వారు ఉన్నవారు ఎవరైతే 1వ తేదీన టెన్షన్గా మనకు పింఛన్ తీసుకొని వారు మనకు గౌరవప్రదమైన మనం జీవనం గడిపేవారు, వారెవ్వరు కూడా రేపు మనకు తీసుకోకుండా వాళ్లకు పింఛన్ పంపిణీ డిలే కావడం అనేది జరిగింది. మరి దీనికి ఎందుకు